హలో నమస్తే. చాలా రోజులు అయిపోయింది మేము ముందుకు వీడియోతో వచ్చేసరికి. అందుకే మా ఇంట్లో ఉన్న ఒక స్పెషల్ ప్రాపర్టీతో మేము ముందుకు వచ్చేసాను. అదేనండి మా ఇంట్లో ఉన్న పందిరి మంచం అనమాట. దీనికి దాదాపు 250 సంవత్సరాల పైనే ఉంటుంది. మా యొక్క వచ్చేసరికి 6వ తరం అనమాట. ఇప్పుడు మేము 7వ తరం కింద వస్తాం పిల్లలమి. చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది నాకు దీన్ని చూస్తే. ఎందుకంటే దీన్ని చూస్తే మా తాతయ్య వాళ్ళు గుర్తొస్తూ ఉంటారనమాట. పెద్ద పెద్ద వాళ్ళు గుర్తొస్తారు. ఇంకా మన ఇంట్లో ఏదైనా పాత వస్తువు ఉందంటే వాళ్ళ జ్ఞాపకం కింద దాచుకోవడమే అంతే. ఇంకా ఇది ప్యూర్ టేక్ మంచం కాబట్టి ఇన్ని రోజులు ఇలా కాపాడుకోగలిగాం. ఇప్పుడు అన్ని నకిలీలు, ఏది మోసాలు అయిపోతున్నాయి. దీనిలో స్పెషాలిటీ ఏంటంటే ఇప్పుడు వచ్చే డబుల్ కట్ మంచాల్లో బల్ల పరుపు రాదు, చెక్క ప్లైవుడ్ చెక్క అసలే రాదు. చక్కగా నవార్తో నేసిన ఒక చిన్న సైజు మంచం ఉండిద్ది. దీన్ని చక్కగా 4 సైడ్లు 4 చెక్క ముక్కలతో ఎడ్జెస్ కొట్టేస్తారనమాట. దాని మీద దాన్ని పెట్టేయడం అనమాట. అది పడిపోను కూడా పడిపోదు, జాగ్రత్తగా మనల్ని కాపాడుతూ ఉంటుంది. దీని పరుపు వచ్చేసరికి కూడా ప్యూర్ దూది అండి. మేము దీన్ని 2 సంవత్సరాలకు ఒకసారి, 3 సంవత్సరాలకు ఒకసారి రీసైకిల్ చేయించి మళ్ళీ పరుపు చేయిస్తాం అన్నమాట. దీని కోణాలు కూడా చాలా చాలా బాగుంటాయి. అండ్ దీనికి చిడతలు కూడా ఉంటాయి.